Doctor Bhanumati Ramakrishna గారి అత్తగారి కథలకు స్వాగతం. అత్తగారు ఫ్యామిలీ ప్లానింగ్. అప్పుడే భోంచేసి హాల్లో కూర్చున్న నాకు ఇవ్వాలని మా అత్తగారు ఆకులు చీల్చి పాందాంతో సహా తెచ్చి నా ముందుంచారు. ఇదేమిటి ప్రతిసారి మీకు మీరు నాకు ఆకులు చీల్చివ్వడం పెద్దవారు అంటూ నేను ఇదవుతూ ఉంటే, లేదులేవే దీనికి పెద్ద చిన్న ఏమిటి, లేత తమలపాకులు చూడగానే నాకే నోరూరింది, చెప్పొద్దు, నే వేసుకునే అదృష్టం లేదు కదా అని చీల్చి తెచ్చాను. ఇందా వేసుకో, ఈరోజు శుక్రవారం కూడాను. పెళ్ళైన కొత్తలో ఏమిటి, మొన్న మొన్నటిదాకా కూడా మీ మామగారు ఉన్నప్పుడు రోజూ వేసుకున్నా. సరే ఏ రోజు వేసుకున్నా వేసుకోకపోయినా శుక్రవారం నాడు మాత్రం తప్పకుండా వేసుకునేదాన్ని అని ఆమె చెప్తుంటే నాకేం చేయాలో తోచలేదు. తమలపాకులు వేసుకోవడం నాకు ఇష్టమే, కానీ నేను తమలపాకులు వేసుకుంటే పళ్ళు పాడైపోతాయని వాళ్ళ అబ్బాయి కోపడతారు. తమలపాకులు నములుతూ ఆయన గారి ముందుకు వెళ్ళడానికి లేదు, కోపంతో మాట్లాడరు. ముందు ఆ చెత్తంతా ఉమ్మి నోరు కడుక్కుని వచ్చి తర్వాత మాట్లాడు అంటారు. అత్తగారేమో శుక్రవారం వేసుకోమని పట్టుపడతారు. ఆ రోజు ఆవిడ మర్చిపోయింది కదా అని సంతోషించాను కాసేపు. భోంచేశాక ఆవిడ శుక్రవారం మర్చిపోరు కదా, ఏమిటి ఆలోచిస్తున్నావు, ఆకులు వేసుకో అన్నట్లు మన రెడ్డి చిలకలు ఎంత బాగా కడతాడనుకున్నావు, ఉండు వాడి చేత రెండు చిలకలు కట్టిస్తా, ఒరే రౌడీ ఏం చేస్తున్నావురా మేడ మీద అంటూ కేకవేశారు. రెడ్డి మావారి యొక్క నమ్మిన బంటు. మూడడుగుల ఎత్తులో ఎప్పుడూ పళ్ళు బయట ఉంచి నవ్వు ముఖంతో చాలా యాక్టివ్గా ఉంటాడు. యజమానురాలైనా సరే ఉన్నమాట మొహం మీద అనేస్తాడు. అందుకే ఆవిడ రెడ్డిని రౌడీ అని పిలుస్తారు ముద్దుగా. మా అత్తగారి పిలుపు రెడ్డికి వినిపించలేదు, రేడియో వినిపించింది. మేడ మీద నుంచి రెడ్డి తెలుగు రికార్డు కోసం అవస్థపడుతున్నట్టున్నాడు. ఫ్యామిలీ ప్లానింగ్ ప్రచారం వినపడుతోంది. మా అత్తగారికి ఎక్కడ లేని చిరాకు వచ్చేసింది. ఫ్యామిలీ ప్లానింగ్ అంటే మా అత్తగారికి ఒళ్ళు మంట. ఆ విషయం మీద రెడ్డికి ఆమెకి చాలాసార్లు డిస్కషన్ నడిచి రెడ్డి చీవాట్లు తిన్నాడు. అప్పటికీ రేడియో సౌండ్ తగ్గించే పెట్టాడు. మా అత్తగారు లేచి మెట్ల దగ్గరికి వెళ్ళారు. ఒరేయ్ రౌడీ, ముందా రేడియో ఆపేస్తావా లేదా? పాట లేదు పద్యం లేదు, ఆ దిక్కుమాలిన పిల్లల్ని కనొద్దు అనే ఘోష పెడుతూ ఉంటావు అని మా అత్తగారు కేక వేస్తుండగానే రెడ్డి గబగబా దిగివచ్చాడు. అది కాదు పెద్దమ్మగారు, మరి ఆ గొడవంతా అయ్యాక తెలుగు రికార్డులు వస్తాయి కదా, మీకు తెలుసుగా. ఆ వస్తాయి, ముష్టి మూడు రికార్డుల కోసం ముందు ఆ ఘోషంతా వినడం ఎందుకురా? రెడ్డి ఒక నవ్వు నవ్వాడు మా అత్తగారి అమాయకత్వానికి. పెద్దమ్మగారు, మీ కోపం గాని మన దేశంలో దరిద్రం పెరిగిపోతుంది కదా, ఒక్కో తల్లి పది మందిని కంటే ఎలాగమ్మా? ఎట్లాగమ్మా ఏమిట్రా నీ తలకాయ్, దేవుడిస్తే వద్దంటారా? ఈ రేడియో వాళ్ళెవరు పుట్టే పిల్లల్ని ఆపడానికి? రెడ్డి మళ్ళీ నవ్వేశాడు నోటికి చేడ్డుంచుకుని. రేడియో వాళ్ళు కాదమ్మగారు, గవర్నమెంట్ వాళ్ళు ప్రచారం చేయిస్తున్నారు రేడియో ద్వారా. ఇంకా ఇళ్ళకు కూడా వచ్చి చెప్తారు కదండి. ఏమిటి సిగ్గు విడిచి ఇంటికి కూడా వచ్చి ఘోష వినిపిస్తారా? శ్రీరామచంద్ర, భగవంతుడిచ్చే పిల్లల్ని పుట్టకూడదు అనడానికి వీళ్ళెవరు అంట. గవర్నమెంట్ వాళ్ళంటే వాళ్ళ హద్దుల్లో వాళ్ళు ఉండాలి కానీ మరీ రాను రాను ఇళ్లలో జొరపడి ఇంతే తినండి, ఇంతమందినే కానండి అంటూ మొదలు పెడితే మనుషులిక బతికేది ఎట్లాగో అంట. రెడ్డి మళ్ళీ మళ్ళీ నవ్వుతున్నాడు.
తప్పేముంది పెద్దమ్మగారు, దేశం మంచికే కదా గవర్నమెంట్ వారు చేసేది. తక్కువ పిల్లల్ని కానీ వచ్చే ఒరుంబడి సరిపెట్టుకుని సుఖపడమనే కదా వాళ్ళు చెప్పేది. పిల్లల్ని దేవుడిస్తున్నాడంటారే, ఆ పిల్లలందరినీ పెంచదగిన డబ్బొచ్చే ఉద్యోగాలు దేవుడిస్తున్నాడా చెప్పండి? యాభై రూపాయల వాడికి ఎనిమిది మంది పిల్లలు, ఐదు వందల ఉద్యోగస్తుడికి ఎనిమిది మంది పిల్లలు, ఇంకా తక్కువే అలాంటి వాళ్ళకి. అదే సిక్కిప్పుడు. ఒరేయ్, నారు పోసిన వాడే నీరు పోస్తాడనే సామెత ఉందిరా. పెళ్లి పేరంట లేని బెండకాయవి నీకేం తెలుసురా? ఉద్యోగాలు దేవుడివ్వకపోతే ఊరు విడిచి ఊరు ఉద్యోగం కోసం వెతుక్కుంటూ వచ్చిన నీకు ఇక్కడ ఇంత తిండి బట్ట ఎలా దొరుకుతున్నాయిరా? నేను ఈ క్షణం బయట గెంటితే నీ గతేమిటి అంటూ సవాల్ చేశారు మా అత్తగారు. ఆ పని మీ వల్ల కాదమ్మగారు. వెంటనే అయ్యగారు కారు పంపించి ఎక్కడున్నా నా కోసం వెతికించి రప్పిస్తారు. నాలాగా అయ్యగారి కాళ్ళు పట్టే వాళ్ళని మీరు తీసుకురాలేరండి అన్నాడు రెడ్డి గర్వంగా. అదేరా నీ గర్వం, అందుకే రేడియో తిప్పి కూర్చుంటున్నావా? అయ్యో పెద్దమ్మగారు, మీతో పెద్ద లిటిగేషన్గా ఉందే. మీరే కదా మధ్యాహ్నం వేళ పాటలు పెట్టమన్నారు. పాటలు ఫ్యామిలీ ప్లానింగ్ అయ్యాకే పాటలు. నే చెప్ నేనేం చెప్పేది, నువ్వేం చేస్తున్నావు? నేనేటి చేసేది అమ్మగారు, అవి అయినాకనే పాటలు వస్తాయి కదా. ఏం చెయ్యొద్దు కానీ రెండు చిలకలు కట్టు అన్నారు మా అత్తగారు వాడి చేతికి కొన్ని తమలపాకులు ఇచ్చి. అయ్యో పెద్దమ్మగారు, నాకేటి తెలుసు బ్రహ్మచారి గొడికి, దీనికి పెళ్లి కావాలిట్రా? ఏ కిళ్ళి కొట్టువాడి దగ్గర నేర్చుకుని ఉంటావు. కరెక్టే పెద్దమ్మగారు, మీరన్నది కరెక్టే. మా ఇంటి దగ్గర కిళ్ళి దుకాణం కిట్టయ్య బాగా కట్టే చిలకలు అంటూ రెండు ఇలాగే ఉంటాయి చిలకలు అంటూ రెండు చిలకలు చూడముచ్చటగా కట్టించాడు. నేను చిలకలు తీసుకుని నోట్లో వేసుకుంటుండగానే బయట ట్యాక్సీ ఆగింది. ఎవరే ఈ వేళప్పుడు? మన పరాంకుశంలాగున్నాడే ఆ దిగేది. ఆ పరాంకుశమే అంటూ మా అత్తగారు వరండాలోకి వెళ్లారు. పరాంకుశం బావగారు మా అత్తగారి అక్క కొడుకు. భార్య రంగతోనూ మరదలు జానకితోనూ చంటిబిడ్డనెత్తుకుని ట్యాక్సీ దిగారు. ఏంరా ఇదేనా రావడం, అంతా బావున్నారా అంటూ మా అత్తగారు కుశల ప్రశ్నలు వేస్తుంటే పరాంకుశం బావగారు ఆ బాగానే ఉన్నాం కక్కి అంటూ నీరసంగా జవాబు చెప్పి ట్యాక్సీ వాడికి డబ్బిచ్చేసి, దిగండి త్వరగా. ఊ చూస్తావే అమ్మాయి, దింపు, దానంతట అది దిగదు, రోగం సగం మొండితనం సగం అన్నారు విసుక్కుంటూ. మా అత్తగారు కారు దగ్గరికి వెళ్ళి, రోగమేమిట్రా ఎవరికి అన్నారు. ఇంకెవరికి, దానికే చస్తున్నాం. మొదట రైలు ఎక్కించడానికి నానావస్థ పడ్డాం, తర్వాత దిగడానికి, మళ్ళీ ట్యాక్సీ ఎక్కి రావడానికి మొండికెత్తుతుంది. ఊ దిగు, అది ట్యాక్సీ, మన కారు కాదు అంటూ భార్యను కోప్పడుతున్న పరాంకుశం బావగారి వైపు విషయం ఏ విషయం ఏమిటో తెలియక మా అత్తగారు అయోమయంగా చూస్తూ ఉండిపోయారు. అయినా పచ్చి బాలింత నెల రోజుల గుడ్డును తీసుకుని ఈ ప్రయాణం ఏమిట్రా, దిగవే రంగా లోపలికి అంటూ మా అత్తగారు కారు దగ్గరికి వెళ్ళి నిలబడ్డారు. ఊహో నేను దిగను, నన్ను మళ్ళీ ఊరికి తీసుకెళ్ళండి, నాకేం పిచ్చిలేదు, నేను రాను అంటూ మారాన్ చేయడం మొదలుపెట్టింది. ఊరికి తర్వాత వెళ్దుగాని ముందు దిగు అంటూ రంగ రెక్క పట్టుకుని బలవంతంగా ట్యాక్సీలోంచి దింపారు పరాంకుశం బావగారు.
వెనకాలే జానకి కూడా దిగింది. రంగ ఎందుకు పేచీ పెడుతుందో ఇంకా అర్థం కాని మా అత్తగారు నా వైపు ప్రశ్నార్థకంగా చూశారు. నాకు అంతకంటే అర్థం కాక తెల్లముఖం వేసి చూస్తూ నిలబడ్డాను. రంగను బలవంతంగా లోపలికి తీసుకొచ్చి సోఫాలో కూర్చోపెట్టారు మా అత్తగారు. పసిబిడ్డను పలకరించి, రంగకేం జబ్బురా అంటూ పరాంకుశం గారిని నెమ్మదిగా అడిగింది. ఆయన రంగ వినకుండా నెమ్మదిగా, ఒంట్లో రక్తం లేదుట కక్కి, ఈ ఆరో కాన్పులో బ్లడ్ ప్రెషర్ వేరే వచ్చింది దానికి, దాంతో మెంటల్గా ఏదో డెలీరియం లాగా బట్టలు చించడం ఇట్లాంటి పిచ్చి పనులు కాన్పు కాగానే మొదలుపెట్టింది. అసలు బతుకుతుందనుకోలేదులే, తర్వాత చెప్తా, వింటే రచ్చ చేస్తుంది అన్నారు బిడ్డను జానకి చేతికిస్తూ. రంగ ఏడుస్తూ లోపల లోపలే గొణుక్కుంటూ బిడ్డ తన బిడ్డ కానట్టు ఆ వేపు కూడా చూడకుండా కూర్చుంది. మా అత్తగారు కాస్త తేరుకుని, అదేమిటే రంగా, వస్తూనే ఊరికెళ్ళడమేమిటే, వాణ్ణెందుకట్లా అల్లాడబెడతావే పాపం అని మా అత్తగారు ఇంకా ఏదో మాట్లాడబోతుంటే రంగ గుడ్లు పెద్దవి చేసి మా అత్తగారిని మింగేట్టు చూసింది. మా అత్తగారు వెలవెలపోయారు. ఆవిడని చూసి జానకి చెప్పింది, అక్కకి ఈ ఆరో కాన్పులో చాలా పెద్ద జబ్బు చేసింది. ఆ ఊరు డాక్టర్లు మద్రాసు వచ్చి పెద్ద డాక్టర్లకు చూపించుకోమంటే తీసుకొచ్చాం. మా అత్తగారు ముక్కు మీద వేలేసుకుని, కాన్పుతో ఇట్లా కావడం ఏమిటే, ఈ విడ్డూరం నేను ఎక్కడా చూడలేదు, మనిషే మారిపోయింది, ఇవేం రోగాలో, కాలానికి తగ్గట్టే ఉన్నాయే. అయితే ఇంతకీ ఈ ఊర్లో ఏ డాక్టర్ని చూడాలో విచారించావా అని అడిగారు మా అత్తగారు మా బావగారిని. అన్నీ విచారించే వచ్చాను. ఆయనెవరో డాక్టర్ అద్భుతం ఉట, ఈరోజే చూస్తాను రండి అన్నారు. వెళ్ళాలి. ఇప్పుడైనా వచ్చి పది నిమిషాలు కాలేదు కదరా, కాఫీ అయినా తీసుకోరా అని మా అత్తగారంటుంటే బాగా విసిగిపోయి ఉన్న పరాంకుశం బావగారు, కాఫీకేం లేకాకి, దానికి ఒళ్ళు నయమైతే చాలు, నెల రోజులుగా కంటి మీద కునుకులేదు దానికి మాకు కూడా. అయితే ఇది బాలింత జబ్బురా, దీన్నే గుర్రపు వాతం అంటారు. ఆ గుర్రం లేదు గాడిద లేదు కక్కి, నరాల బలహీనత, రక్తం లేకపోవడం, మొత్తానికే ప్రారబ్ధం అంటూ రంగను డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లేందుకు డాక్టర్కు ఫోన్ చేయడానికి లేచారు పరాంకుశం బావగారు. డాక్టర్ దగ్గరికి వెళ్ళడానికి పేచీ పెట్టి నానా గందరగోళం చేసిన రంగను బలవంతంగా కారులో వేసుకుని తీసుకెళ్లారు. డాక్టర్ దగ్గర నుంచి వస్తున్న రంగ చేసిన రచ్చకు మా అత్తగారు ఇదేమి రోగం, ఇదేమి కథ అంటూ ముక్కు మీద వేలేసుకున్నారు. పసిబిడ్డకు పాలివ్వడానికి ఒళ్ళో పడుకోబెడితే నాకు ఈ బిడ్డ వద్దు అంటూ తోపు తోసేసింది. చటకున జానకి పట్టుకోకపోతే బిడ్డ ఏమయ్యేవాడో. నాకేం పిచ్చిలేదు, నన్ను పిచ్చి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లారు, మీకే పిచ్చి, నన్ను వెంటనే ఊరికి తీసుకెళ్ళండి అంటూ నేల మీద పొర్లి పొర్లి ఏడవడం మొదలుపెట్టింది. పరాంకుశం బావగారు విసిగిపోయి ఏదో పుస్తకం తీసుకుని హాల్లో కూర్చున్నారు. రంగ చుట్టూ నేను, మా అత్తగారు, జానకి నిలబడి రంగను ఎలా సమాధానపరచాలో తెలియక ఒకళ్ళ మొహం ఒకళ్ళు చూసుకుంటూ నిలబడిపోయాం. ఓసేవ్ రంగా, నా మాట వినవే, అనవసరంగా రచ్చ చేయవాకే, ఏమిటే ఈ అన్యాయం? నోట్లో నాలికలేని నువ్వేనా ఇలా తయారయ్యావు? చూడు, డాక్టర్ దగ్గర మందులు తీసుకుంటే నువ్వు మళ్ళీ మామూలు రంగం అవుతావే, నా మాట విను. పరావు నీకోసం పడరాని పాట్లు పడుతున్నాడు పాపం, వాడు చెప్పినట్టు వినవే అన్నారు మా అత్తగారు. నేను వినను, నన్ను మోసం చేసి రైలెక్కించి ఊరు తీసుకొచ్చారు. నాకు పిచ్చని ఊరంతా చెప్పారు. నాకేం పిచ్చిలేదు, నే ఊరికెళతా, ఇప్పుడే వెళతా అంటూ చివాన లేచింది రంగ. జానకి చేతుల్లో బిడ్డకు పాలు పడుతోంది. ఎదురుగా ఉన్న నేను ఆపబోయాను. నన్నొక్క తోపు తోసేసింది. పక్కనే ఉన్న మంచం మీద పడ్డాను. ఒక్క ఊపున పోతున్న రంగకు మా అత్తగారు అడ్డు నిలబడి, ఏమిటే నీ ఆగడం మరీను, చూస్తూ ఉంటే ముదిరిపోతుంది, ఊరికెట్లా పోతావు, పోవడానికి వీల్లేదు, డాక్టర్ చెప్పందే నిన్ను పంపం అని అంటుండగానే ఆవిడ చెంప చెళ్ళుమన్నది. ఆ దెబ్బకు ఆమె పక్కపళ్ళు లేవు కానీ ఉంటే ఊడి ఉండేవి. నేను వెళ్ళి ఆమెను పట్టుకుని నెమ్మదిగా మంచం మీద కూర్చోపెట్టాను. ఆ దెబ్బకు దిమ్మెరపోయిన మా అత్తగారు చెంప పట్టుకుని కాసేపు మాట్లాడకుండా పడుకున్నారు కళ్ళు మూసుకుని. రంగ నేరుగా హాల్లోకి వెళ్ళి పుస్తకం చూస్తున్న పరాంకుశం బావగారిని ఒక్క కుదుపు కుదిపి, ఏయ్ దాన్ని ఊరికి తీసుకెళ్తావా లేదా చెప్పు అంటూ ఆయన చేతిలో పుస్తకం లాగి కింద పారేసింది. ఆయన విసిగిపోయి జవాబు చెప్పకుండా తలపట్టు కూర్చున్నాడు. చెప్తావా లేదా అంటూ మళ్లీ సాధించడం మొదలుపెట్టింది. రేపు డాక్టర్ మళ్ళీ రమ్మన్నాడుగా, ఏ సంగతి రేపు చెప్పమన్నాడు. మనం ఉండాల్సింది వెళ్లాల్సింది రేపు తేలుతుంది. ఆ తర్వాత ఉంటావో ఊరి పెట్టుకుంటావో నీ ఇష్టం అన్నాడు. ఆ అదే నేను చేయబోతున్నా. నన్ను తక్షణం ఊరికి తీసుకెళ్ళకపోతే ఊరి పెట్టుకుంటా. అసలు నిన్నడగడం దేనికి, నేనే స్టేషన్కి వెళ్తా అంటూ వరండాలోకి పరిగెడుతున్న రంగను పరాంకుశం బావగారు నాలుగు బాది లోపలికి ఈడ్చుకొచ్చి రూంలో పడేశారు. కిందపడి ఏడ్చి రచ్చచేసే రంగను చూసి మా అత్తగారు నోట మాటలేక చూస్తూ ఉండిపోయారు. అప్పుడే కూరల మార్కెట్కి వెళ్ళి వచ్చిన రెడ్డి జరిగిన సంగతి అంతా విని మా అత్తగారిని చూడ్డానికి గదివేపొచ్చాడు. చూసారా పెద్దమ్మగారు, పిల్లల్ని దేవుడిచ్చారంటే మరి ఈ అమ్మగారికి ఈ జబ్బేంటి చెప్పండి. పాపం పెద్దారు మీ చెంప చెళ్ళుమనిపించారు కదా. అంత ఒళ్ళు తెలియని కోపం వచ్చిందంటే ఆమె గారి ఒంట్లో రక్తం లేదన్నమాట, బలహీనం. అదే ఆవిడ జబ్బు. పాపం ఆ అయ్యగారు మా చెడ్డ మంచి మనిషిలాగా ఉన్నారు, బాగా విసిగిపోయారు. ఇంటికాడ పిల్లలు, ఈడ చేతిలో పిల్లాడు, భార్యకి పిచ్చి. ఒరేయ్, ఆ మాట దాని ఎదుట గట్టిగా అనవాక, నీ పళ్ళు గట్టిగా రాలిపోతాయి అన్నారు మా అత్తగారు మూలుగుతూ. రెడ్డి ఒక చిలకనవ్వు నవ్వి, అవునండి అమ్మగారు, మీకు పళ్ళు లేవు గనక బతికిపోయారు, లేకపోతే ఆ అమ్మ కొట్టిన దెబ్బకు ప్రాణం కడబట్టుంటది. అవునరా, కాస్త వేడినీళ్ళ కాపడం పెట్టాలి, దవడ శానా నొప్పిగా ఉంది అని ఆమె అంటుండగానే నేను హాట్ వాటర్ బ్యాగ్ తీసుకెళ్లి ఆమె చెంపకు చేరువలో ఉంచాను. అది సరే పెద్దమ్మగారు, అసలు ఈ అమ్మగారికి ఈ జబ్బు ఎలా వచ్చింది? ఏం కర్మో, దాని సంగతి నన్ను అడగవాక.
అంటూ విసుక్కున్నారు ఆవిడ చెంప బాధతో చెంప బాధతో. నేనే చెప్పాను రంగకు జబ్బు ఎలా వచ్చింది అని. రెడ్డి ఒక్క నిట్టూర్పు విడిచి, అందుకే పెద్దమ్మగారు గవర్నమెంట్ వాళ్ళు ఎక్కువ పిల్లల్ని కనొద్దు అని గోలెడుతున్నారు. చూడండి, ఆమె చూస్తే సిటికి నేలంత లేదు. ఆమె ఆరుగురు పిల్లల్ని కని కని ఆ ఒంట్లో రక్తం లేదు, అందుకే జబ్బొచ్చింది పాపం. ఆ ఎత్తుభారం మా కాలంలో కనలేదు పిల్లల్ని. మా చెల్లెలికి పద్నాలుగు మంది పిల్లలు, లక్షణంగా ఉండేది. ఏమిటో కాలాన్ని బట్టి జబ్బులు. మనుషులు అలాగే అర్భకులవుతున్నారు. అందుకే సిగ్గు విడిచి పిల్లలొద్దంటున్నారు. పిదపకాలం పిదప బుద్ధులు. కన్నవాళ్లందరూ రంగలాగా తయారయ్యేటట్టుంటే ఇక పిల్లలు వద్దు పీచు వద్దు అనిపిస్తుంది. కరెక్ట్ అమ్మగారు, కరెక్ట్. కానీ అసలు పిల్లలు వద్దనకూడదు గవర్నమెంట్ వాళ్ళు చెప్పినట్టు. ఒరేయ్, నీ గవర్నమెంటు నువ్వు ఏ గంగలోనో దిగండి, నా ప్రాణం విసిగించవాక. కావాలంటే నువ్వు పని మానేసి ఎంతమంది పిల్లల్ని కనాలో ప్రచారం చేసుకుంటూ పో అంటూ మా అత్తగారు మెల్లగా దవడ మా అత్తగారు మెల్లగా దవడ ఆడించి, అబ్బా ఎంత దెబ్బ కొట్టిందే, చూడ్డానికి నరంలాగా ఉంది అంటావిడ బాధపడుతుంటే తోటవాడు పరిగెత్తుకొచ్చాడు. పెద్దమ్మగారు, మన దుర్గా దూడనైపోతా ఉంది అని. ఆ మాట వినేసరికి మా అత్తగారి చెంపనొప్పి ఎక్కడ పోయిందో గాని చివాలన లేచి గొడ్ల కొట్టం వైపు గబగబా నడవడం మొదలుపెట్టారు. రెడ్డి ముందే కొట్టం వైపు పరిగెత్తాడు. దుర్గకది నాలుగో ఈత. దాని మొదటి దూడ కూడా దూడనేయడానికి సిద్ధంగా ఉంది. దుర్గ సాయంకాలమైనా దూడ వేయలేదు. దాని కష్టం చూసి మా అత్తగారు కంటతడి పెట్టారు. అది దూడను వేసిందాకా పచ్చి గంగ ముట్టుకోను అని కూర్చున్నారు. దుర్గ బాధతో మెలికలు తిరిగిపోతుంటే సొమ్మసిల్లిపోతుంది బా బాధతో. గొడ్లవాడు మా అత్తగారితో చెప్పాడు, పెద్ద గొడ్ల డాక్టర్ వస్తే కానీ లాభం లేదని, లోపల గర్భసంచిలోనే మిస్టేక్ అని. ఆ మాట విన్న మా అత్తగారు కంగారు పడిపోతూ, ఒరే రెడ్డి, త్వరగా వెళ్ళి మన గొడ్ల డాక్టర్ గారికి అర్జెంటుగా టెలిఫోన్ చేసి చెప్పు, మన దుర్గ పొద్దుటి నుంచి కష్టపడుతుందని, ఏం కారణమో మెలికలు తిరిగి బాధపడుతుందని, దాని గర్భసంచిలో ఏం మిస్టేకో, ఎంతకీ దూడ పడకుండా ఉంది, వెంటనే బయలుదేరి రమ్మని చెప్పు, పోపో త్వరగా అని అంటుండగానే రెడ్డి పరిగెత్తాడు. ఉండబట్టలేక మా అత్తగారు వెంటపడ్డారు. రెడ్డి నెంబర్ చూసి ఫోన్ చేశాడు. హలో, గొడ్ల డాక్టర్ గారండి, నేనండి రెడ్డిని. మొన్న మీరు పశువుల్ని చూడ్డానికి వచ్చినప్పుడు టెంకాయ నీళ్ళు ఇచ్చాను, ఆ సోమిరెడ్డినండి. ఒరేయ్, నువ్వే రెడ్డివైతే ఎవరికి కావాలరా, ముందు విషయం చెప్పు డాక్టర్ గారికి. అదే చెప్తున్నానండి, ఆయనకు నేనెవరో తెలియకపోతే ఆయన ఇంకో చోటుకెళ్తే ఎలా? అందుకు నువ్వెక్కడి నుంచి ఫోన్ చేస్తున్నావో చెప్పాలరా. ఆయన అడగందే నా పేరు చెప్పాను కదండి, డాక్టర్ గారికి తెలిసి ఉంటుంది. డాక్టర్ గారు, మీరు వెంటనే బయలుదేరి రావాలి, మా దుర్గ చాలా కష్టపడతా ఉంది. దుర్గెవరా? మా గేదండి, మా గేదె. ఎందుకు కష్టపడతా ఉందంటారా? కాన్పు కష్టంగా ఉందండి, అదేదో గర్భసంచిట బయటికి రావడం లేదండి, మీరు వెంటనే వచ్చి ఆ సంచితో తీసి బయటేయాలండి. మా అత్తగారికి శివం ఎక్కింది. ఆమె నెత్తి కొట్టుకుంటూ, ఒరే త్రాష్టుడా, గర్భసంచి తీసి బయటేయడం ఏంట్రా అంటూ గట్టిగా అరిచారు. భలేవారండి మీరు, మీతో చెడ్డ లిట్ లిటిగేషన్ అండి. మీరే కదండి చెప్తా దాని గర్భసంచి ఏదో మిస్టేక్గా ఉందని, అదే చెప్పాను.
మా అత్తగారికి దవడ నొప్పి ఎక్కువైపోయింది. నీ తెలివి తెల్లారినట్లే ఉంది. అయినా నీతో చెప్పడం నాదే పొరపాటు. నువ్వు చెప్పవే వివరంగా డాక్టర్ గారికి అంటూ నాకు పురమాయించారు. నేను ఫోన్ తీసుకునేసరికి కట్ చేశారు డాక్టర్. డాక్టర్ వచ్చేసరికి దుర్గస్థితి విషమించింది. దానికి నిజంగానే గర్భసంచి తీసేయాలని, లోపల దూడ బయటికి రావడం కష్టమని, పొద్దుటే వస్తే తను ఏదైనా చేయగలిగేవాడినని, చాలా లేట్ అయిందని చెప్పి ఆపరేషన్ చేసి గర్భసంచి తీసేసే ఏర్పాట్లు మొదలెట్టాడు. ఒరేయ్, నువ్వు ఏ క్షణంలో ఆ డాక్టర్తో దాని గర్భసంచి తీసేయాలి అని దిక్కుమాలిన కూత కూసావో, పది కాలాల పాటు పది దూడల్ని వేయాల్సిన దుర్గ ఇట్లా అన్యాయం అయిపోయిందిరా అంటూ మా అత్తగారు వాపోయారు. నేను ఏడ్చేసేది పెద్దమ్మగారు, మీరు చెప్పమన్నది చెప్పాను, మనుషుల్లాగానే దానికి పర్మనెంట్ ఫ్యామిలీ ప్లానింగ్ అయిపోయింది అంటూ పక్కకు తిరిగి నవ్వాడు. ఇంతటితో ఈ కథ సమాప్తం.